పై అంతస్తులకు కూడా ఇంటి చుట్టూ ఖాళీ స్థలం కావాలా అంటే అది కుదిరితే పెట్టుకోవడం, లేకపోతే లేదు. ప్లింత్ ఏరియా వన్స్ ఫిక్స్ అయిపోయి దాని చుట్టూ ఖాళీ స్థలం ప్రదక్షిణ కావాలంటే గ్రౌండ్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ ప్రధాన గృహం, పైవన్నీ కూడా ఉపగృహాలు. కిందకి పైకి మిస్ మ్యాచింగ్ జరగకూడదు అనేది మాత్రమే శాస్త్రవాక్యం. కానీ వాటిని ఎలా పెట్టాలి అనే దాని మీద మన వాళ్ళు అంత డీటెయిల్గా ఏమీ ప్రశ్నించలే. కింద గ్రౌండ్ ఫ్లోర్ కట్టినప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో నాలుగు వైపులా దర్వాజాలు, నాలుగు వైపులా నడక కనిపిస్తే అది అందరికీ ఏ పేరు వాడికైనా సరిపోతుంది అని మన వాళ్ళు ప్రత్యేకంగా దాన్ని శాస్త్రవాక్యం చెప్పారు. అందుకోసం కింద రెండోది ఏంటంటే మన చూరు నీళ్ళు మన స్థలంలోనే పడాలి. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి నిబంధన. ఇంటి చుట్టూ యాక్చువల్లీ నీకు కనుక కుదిరితే నీ యొక్క ఇంటి వెడల్పులో తొమ్మిదో వంతు వెడల్పులోను పొడుగులో తొమ్మిదో వంతు ఖాళీ స్థలం వదలాలి అనేది ఒక శాస్త్రవాక్యం. ఇది కుదిరితే వీటిని అనుష్ఠిస్తావు, కుదరకపోతే వదిలేస్తావు. కానీ చేయాల్సిన విధానం అయితే ఇది. ఇలా చేసుకుంటూ ముందుకు వెళ్ళమని చెప్పేసి మనకి పెద్దలు తెలియజేశారు. అయితే ఇక్కడ చాలా విచిత్రమైన సన్నివేశాలు ఏంటంటే, పై అంతస్తుకు వచ్చాక కొంతమంది మెట్లెక్కి పైకి వచ్చాము, పైకి వచ్చాక ఇంకా పెట్టకూడదు దగ్గర నుంచి పెట్టకూడదు వరకు అది కాంపౌండ్గా అనుకుని ఉంటారు. అదేం లేదు. పైన స్ట్రక్చరు ఇంటి చుట్టూదా ప్రదక్షిణ చేసేందుకు వీలుగా నీకు కుదిరితే కట్టుకో. అది రెసిడెన్షియల్ అవ్వచ్చు, కమర్షియల్ అవ్వచ్చు, ఏదైనా సరే కుదిరితే కట్టుకోవడం. కుదరకపోతే నాకు ఇలాగే కావాలి, పై అంతస్తులు కూడా ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేయాలి నేను అనేటువంటి ప్రయత్నంలో మాత్రం నిర్మాణం చేయాల్సిన అవసరం ఏం లేదు. పైన ఇంటి చుట్టూ ప్రదక్షిణ కానీ, పైన తూర్పు ఉత్తరాలకి కాంపౌండ్ పెట్టకూడదు కానీ ఇల్లు కట్టకూడదు కానీ ఇవేం లేవు శాస్త్రవాక్యాలు. కారణం ఏమిటి? ఆ ఇల్లు కట్టిన తర్వాత ఆ ఇంటికి సంబంధించి చూరు నీళ్ళు లోపల పడాలి. అది రెండు అంతస్తులో అరవై ఆరు అంతస్తులో పక్కన పెట్టు. కాంపౌండ్కి నీ స్లాబ్కి మధ్యలో గ్యాప్ ఉంటే చాలు, ఆ చూరు నీళ్ళు లోపల పడతాయి. అది మెయిన్ కాన్సెప్ట్ అయిపోయింది. పైకి వచ్చాక నువ్వు పెట్టగోడ మించి టాయిలెట్ గోడ కట్టినా సరే చూరు నీళ్ళు లోపలే పడతాయి, కాంపౌండ్ లోపలే పడతాయి. పెట్టగోడ పక్కన విడిగా నువ్వు గోడ కట్టినా సరే అట్లా కట్టాల్సిన అవసరం లేదు. పెట్టగోడ వాడుకోవచ్చు పైకి వచ్చాక, అది కూడా మనకి అనుకూలంగా పైన వచ్చేస్తుంది. కాబట్టి ఏదైనా గ్రౌండ్ ఫ్లోర్లో స్లాబ్ మేచి తూకం వేస్తే తూకం నీ కాంపౌండ్ లోపల పడేలాగా కట్టుకోవడం ప్రధానం. పై అంతస్తులకి ప్రదక్షిణం నీకు కుదిరితే అవకాశం వస్తే చేసుకో, దాంతో ప్రత్యేకం లాభ నష్టాలే ఉండవు. ఇప్పుడు సెంటిమెంట్లుగా ఫీల్ అవుతూ ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ ఎవరికి వాళ్ళకి విడివిడిగా కడితే కనుక వాటిని అలాగ అడుగుతున్నారు. అలా అడిగినప్పుడు వాటిని అట్లా చేయొచ్చు, తప్పులేదు, అవకాశం ఉంటే చేసుకోవచ్చు పెద్ద పెద్ద స్థలాల్లో. ఒకవేళ కుదరక ఇంటికి అటాచ్మెంట్ చేసి మెట్లు కట్టేస్తూ ఉంటారు చాలామంది. అలాంటి వాటి ప్రదక్షిణ ఆగిపోతుంది పై అంతస్తులో. అలా కట్టినా నష్టమే లేదు. ప్రదక్షిణం కావాల్సిన గ్రౌండ్ ఫ్లోరే. గ్రౌండ్ ఫ్లోర్లో ప్రదక్షిణ మాత్రం చాలా క్లియర్గా, ఎంత క్లియర్గా ఉంటే అంత మంచిది. ఇది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.